ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మంగళవారం సాయంత్రం 5 నుండి 9 గంటల మధ్యలో ఈ చిన్న ఉపాయం చేయండి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే మీరు కోరుకున్న ఇల్లు కొనగలుగుతారు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అద్దింటిలో ఉండి సొంత ఇల్లు కావాలి అని సంవత్సరాల నుంచి అనుకునే వారికి మంచి మార్గాలు కనిపిస్తాయి. అంటే ఇల్లు కొనుక్కునే అవకాశాలు, మార్గాలు కనిపిస్తాయి. అలాగే మీరు డబ్బులు అప్పుగా ఇచ్చారు, ఆ డబ్బులు మీకు ఇవ్వకుండా మిగతా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. అంటే స్నేహితులకు కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు. ఇలా జరుగుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఉపాయం చేయడం వల్ల వారి దగ్గర నుంచి డబ్బులు ఎలా తీసుకోవాలో మీకు మార్గాలు తెలుస్తాయి. అలాగే మీకు రావాల్సిన డబ్బులతో పాటు ముఖ్యమైనది ఏంటంటే, అప్పుగా మీరు ఇప్పించారు మీ స్నేహితులకి లేదా తెలిసిన వారికి, మధ్యవర్తిగా ఉన్నారు, వారు డబ్బులు ఎగ్గొట్టి వెళ్ళిపోయారు. ఆ డబ్బులు మీరు కట్టవలసి వచ్చింది. వారు ఎక్కడున్నారో మీకు తెలుస్తుంది ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే మీ మీద కోర్టు కేసులు ఉండి అనవసరమైన గొడవల్లో మీకు సంబంధం లేకుండానే ఇరుక్కుపోయి కోర్టులో కేసులుండి ఆస్తిపరంగాను, అంటే కొంచెం సామాజికమైన గొడవల్లోనూ ఇలాంటి వాటిల్లో ఉన్న ఈ ఉపాయం చేయడం వల్ల వాటి నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, మీ జాతకంలో కుజగ్రహ దోషాలు, శని దోషాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అంటే జాతకంలో ఈ దోషాలు ఉన్నప్పుడు కుజ ప్రభావం చేత, శని ప్రభావం చేత ఇలాంటి సమస్యలు వస్తాయి. అవన్నిటి నుండి బయటపడడానికి మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ధన సమస్యలు మనకందరికీ కూడా మెయిన్ 100 మందిలో ఏ 5గురుకు 6గురుకు అప్పులు ఉండవు. మిగతా వారికి ఏదో ఒక సందర్భంలో అప్పు చేస్తారు. ఎప్పుడూ దానివల్ల మానసిక ఆవేదన కలుగుతూ ఉంటుంది. అంటే అప్పు తీర్చగలుగుతామా లేదా, ఏమైపోతామన్న భయం ఉంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి, ఆ భయం కూడా తగ్గుతుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు? ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. మైలు ఉన్నవారు చేయమాకండి. అంటే ఎవరన్నా మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు. అలాగే సంతానం కలిగింది, ఇంకా 21 రోజులు కాలేదు, స్నానం అవ్వలేదు, చేయమాకండి. ఇంట్లో ఆడపిల్ల పెద్ద మనిషి అయి ఉంది, మైలు ఉంది, ఆ సమయంలో చేయవద్దు. అలాగే ఇంట్లో ఎవరన్నా అంటే నెలసరి ఉన్నవారు కాకుండా వేరే వాళ్ళు చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. అంటే ఇంట్లో ఒకరికి నెలసరి ఉంది, ఈ ఉపాయం చేయవచ్చా చేయకూడదు అని అనుమానం ఉంటుంది. నెలసరి ఉన్నవారు చేయకూడదు, మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అలాగే ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మీకు రెడ్ కలర్ క్లాత్ లేదా రెడ్ కలర్ పేపర్, ఇలాంటి పేపర్ అయినా పర్వాలేదు, నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటి పేపర్ అయినా పర్వాలేదు, లేదంటే క్లాత్, సింధూరం, నెయ్యి కావాలి, ఆవు నెయ్యి కావాలి. ఇక్కడ ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ ఈ రెండింటిలో ఏదైనా వాడుకోవచ్చు. సింధూరము, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ లేదా ఎర్రటి పేపర్ కానీ ఎర్రటి క్లాత్ కానీ కావాలి. ఈ ఉపాయాన్ని మీరు సాయంత్రం అంటే మంగళవారం సాయంత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి, 5 గంటల నుండి 9 గంటల మధ్యలో మాత్రమే చేయండి. ముందు కానీ వెనక్కి కానీ చేయవద్దు, ఎందుకంటే ఇది మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చే ఉపాయం కాబట్టి. మీరు ఈ ఉపాయాన్ని సాయంత్రం సమయంలో చేస్తున్నారు. మీ ఇంట్లో మీరు పూజ చేసే ప్రదేశంలో కానీ లేదంటే ఆంజనేయ స్వామి గుడిలో ఈ ఉపాయం చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేసి చూపిస్తాను. ఒక చిన్న మంత్రం ఉంటుంది. మీరు ఈ పదార్థము ఇవి దొరికితేనే చేయండి, లేదంటే ఉపాయాన్ని చేయమాకండి. ఎలా చేయాలి నేను చూపిస్తాను, ఆ విధంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. నేను వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. అలాగే ప్లేలిస్ట్ మనకి ఏదైతే ఛానల్ మీరు వీడియోలు కావాలని అడుగుతున్నారో ప్లేలిస్ట్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు మొత్తం అన్ని వీడియోలు వచ్చేస్తాయి. అలాగే రెండోది ఏంటంటే, ఏదైనా ఉపాయం చేస్తున్నప్పుడు నమ్మకం విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే పదార్థము దొరకకపోయినా, సమయం దొరకకపోయినా, అంటే ఆ సమయానికి చేయలేకపోయినా ప్రయత్నం చేయమాకండి. మీరు ఏది చేయగలుగుతారో అది మాత్రమే ప్రయత్నం చేయండి. ఈ ఉపాయాన్ని మీరు మీ ఇంటి దగ్గర చేయవచ్చు. అంటే మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి పటం ఏదన్నా ఉంటే ఆ పటం ముందు చేయవచ్చు. లేదంటే ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి కూడా చేయవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే పేపర్ కానీ లేదంటే క్లాత్ కానీ, మీకు నేను మామూలుగా వైట్ పేపర్ మీద చూపిస్తాను, పెద్దగా చూపిస్తాను. ఈ క్లాత్ మీదైనా రాసుకోవచ్చు, నేను కనిపించడం కోసం పేపర్ మీద రాస్తాను. ముందుగా సింధూరం తీసుకోండి, ఆవని తీసుకోండి, ఈ రెండు, లేదంటే నువ్వుల నూనె. సింధూరాన్ని కలపండి, ఇలా పేస్ట్లా కలపండి. కలిపి ఈ రెడ్ కలర్ క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ ఒక చిన్న మంత్రాన్ని రాయాలి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. నేను వైట్ పేపర్ మీద ఎందుకు రాస్తున్నానంటే రాయవలసింది దీని మీదే, దీని మీద రాస్తే మీకు కనిపించదు కాబట్టి వైట్ కలర్ పేపర్ మీద రాస్తున్నాను. మీరు రాయవలసింది మాత్రం రెడ్ కలర్ పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ. మంత్రం వచ్చేసి మీరు ఉంగరపు వేలుతో రాయండి.
ఓం ఓం హం ఓం హం పవననందనాయ పవన పవన చాలా తేలికైన మంత్రం. ఈ మంత్రానికి గురుపదేశంతో పని లేదు. ఇది మీకు చూపించడం కోసం చేస్తున్నాను. అంటే ఎలా రాయాలనేది. పవన చిన్నగా కూడా రాయవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. పవన నంద పవననంద నాయ నాయ పవనందనాయ నమః నమః. మరొకసారి మీకు చెప్తాను. ఓం హం పవననందనాయ నమః. ఈ మంత్రాన్ని నేను మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు ఈ మంత్రాన్ని చేత్తో రాయవచ్చు, పుల్లతో రాయవచ్చు. దీన్ని కంపల్సరిగా రెడ్ కలర్ క్లాత్ కానీ రెడ్ కలర్ పేపర్ మాత్రమే వాడాలి. అది కూడా సింధూరంతో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో మాత్రమే రాయాలి. మీకు చిన్నగా కూడా రాయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను మీకు రాసి చూపించాను. ఇప్పుడు ఏం చేయాలి, తర్వాత దీన్ని మీరు ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టి మీరు నమస్కారం చేసుకోవాలి.
దీన్ని గుర్తుంచుకోవాల్సిన దేవాలయంలో పెడితే ఎలా చేయాలో చెప్తాను, అది కూడా చెప్తాను. ముందు ఇంట్లో ఉన్నప్పుడు మనం మామూలుగా స్వామివారి ముందు పెట్టి మీ మనసులో ఉన్న సమస్యలు వాటి నుండి బయటపడాలని కోరుకోండి. మీ కోరికలు త్వరగా నెరవేరాలని కోరుకోండి. ఒక్క రోజంతా ఈ పేపర్ని కానీ క్లాత్ని కానీ మీరు మీ దేవుడి దగ్గర పెట్టి ఉంచండి. రెండవ రోజు దేవుడి దగ్గర పెట్టిన పేపర్ని మీరు స్నానం అంటే రేపు రెండవ రోజు అంటే మీరు మంగళవారం నైట్ చేశారు, అలాగే బుధవారం ఉదయం లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలను ముగించుకున్న తర్వాత మీరు ఈ పేపర్ని తీసుకువెళ్ళి దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఏదైనా ఉంటే అక్కడ ఆ చెట్టు మొదల దగ్గర మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. లేదా దీన్ని అంటే మామూలుగా మనకి ఈ పేపర్ని, మనం రాసిన పేపర్ని పారే నీళ్ళల్లో కానీ, అంటే ఏదైనా కాలువ కానీ చెరువు అలుగు కానీ, మురుగు కాలువ కాదు అంటే పంట కాలువలు కానీ వీటిల్లో వదిలేయండి. ఒకవేళ మాకు అలా అవకాశం లేదు అంటే మీ దగ్గరలో ఉన్న ఆయన స్వామి గుడికి వెళ్ళండి. గుడిలో ఇలా అక్కడికి వెళ్ళి పేపర్ మీద రాసి స్వామివారి దగ్గర గుడిలో పెట్టేసి మీరు ఇంటికి వచ్చేయండి. గుడిలో పెట్టిన పేపర్కి మీరు దాన్ని చెట్టు దగ్గర కానీ లేదంటే పారే నీళ్ళలో కానీ పెట్టవలసిన అవసరం లేదు. అలాగే మీరు ఈ ఉపాయాన్ని ఎన్ని రోజులు చేయాలి అని అనుమానం ఉంటుంది. ఈ ఉపాయాన్ని ఒక్క మంగళవారం ఈ సమయంలో చేయండి. సంవత్సరంలో ఒక్క మంగళవారం ఒక్కరోజు చేస్తే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు మనం ఇంతకుముందు చెప్పుకున్న సమస్యలు, సొంత ఇల్లు, అప్పులు, అలా కోర్టు కేసులు, కుజుడు శని భగవానుడు ఇబ్బందులు ఏదైనా ఉన్నా వాటన్నిటి నుంచి బయటపడతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.